సో ప్రతి జిమ్లో ఇలాంటి ఎక్విప్మెంట్ ఒకటి ఉంటుంది. సో దీని మీద సో తెగ చేస్తూ ఉంటారు, పొట్ట సన్నబడిపోద్దని, సిక్స్ ప్యాక్లు వచ్చేస్తాయనో, లేకపోతే పొట్ట బాగా తగ్గిపోద్దనో. సో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సో ఇది తిరగడం వల్ల, లేకపోతే ఎక్సర్సైజ్ అబ్డామినల్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల, ఇంకో దానివల్ల మన పొట్ట తగ్గదు. మనం క్యాలరీ డెఫిషియన్సీలోకి వెళ్తే కనుక అప్పుడు మనం బాడీలో ఫ్యాట్ తగ్గుతుంది. సో ఫ్యాట్ తగ్గినప్పుడు సో ఏవైతే మజిల్ మనం స్ట్రెంత్ చేస్తామో ఇలా ట్విస్ట్ చేసినప్పుడు ఈ సైడ్ మజిల్స్ ఏవైతే ఉన్నాయో అవి యాక్టివేట్ అయ్యి కనపడతాయి, బయటికి విజిబుల్ అవుతాయి. అలానే సిక్స్ ప్యాక్ అయినా కానీ సో మన లోపల ఆల్రెడీ ఉంటాయి. సో వాటికి ఎప్పుడైతే స్ట్రెంథనింగ్ చేస్తామో, ఫర్ ఎగ్జాంపుల్ బైసెప్ ఉంది, దీనికి స్ట్రెంత్ పెంచితేనే సో అది మనకి విజిబుల్ అవుతుంది. అదే ఫ్యాట్ ఉందనుకో మొత్తం ఒకేలాగా అనిపిస్తుంది. అలానే మన అబ్డామినల్ కూడా అంతే, కొవ్వుతో అంతా మూసుకుపోయి ఉంది. సో ఫ్యాట్ని తగ్గిస్తే లోపల ఉన్న మజిల్ మనకి విజిబుల్ అవుతాయి. సో ఇక నుంచి ఈ తిరగటం ఆపేసేసి మీ క్యాలరీస్ ఎన్ని ఇస్తున్నారో ఆ క్యాలరీ డెఫిషియన్సీలోకి వెళ్ళి అప్పుడు ఇది చేయటం వల్ల సో మీ మజిల్ యాక్టివేట్ అయ్యి అవి విజిబుల్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది.